Yeah, welcome back అండి. Welcome to Naidu study circle. So Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో ఈరోజు DAY 57లో క్వశ్చన్స్ ఏ విధంగా ఇచ్చామో చూద్దామండి. DAY 57, 58, 59, 60 అనేవి డేటా హ్యాండ్లింగ్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ వస్తాయి మ్యాథమెటిక్స్లో, ఓకేనా? సో అందుకోసమనే కొద్దిగా త్వరగా, యాక్చువల్గా నేను సైనిక్ స్కూల్ నోటిఫికేషన్ వచ్చినంత వరకు కూడా సో చేయకూడదని చెప్పేసి మధ్యలో మిడిల్లో డ్రాప్ అయ్యాను. సో అలా కాకుండా ఇప్పుడు మేము కంప్లీట్ చేసేస్తానండి. సో ఈ 60 వరకు కూడా చూసుకుంటే నవోదయ ఎగ్జామ్ వాళ్ళకి సరిపోతుంది. సో జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, ఓకేనా? ప్రతి క్వశ్చన్ కూడా జాగ్రత్తగా నేర్చుకోండి. సో ఈ పేపర్స్ 4 కూడాను డేటా హ్యాండ్లింగ్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఇచ్చాము. సో ఒక దగ్గర ఏమో బార్ గ్రాఫు, ఒక దగ్గర ఏమో లైన్ గ్రాఫ్, ఇంకో దగ్గర ఏమో పిక్టోగ్రాఫు, జనరల్ క్వశ్చన్స్ ఒక 10, అలా 40 క్వశ్చన్స్ ప్లాన్ చేశాను. సో ఈ 40 క్వశ్చన్స్ కూడా జాగ్రత్తగా వినండి. సో MENTAL ABILITY రోజు లైవ్లో వస్తుంది, తర్వాత చాలా వీడియోస్ చేశాం కాబట్టి no problem. So data handling వచ్చేసరికి చాలా జాగ్రత్తగా వినాలి క్వశ్చన్స్ ప్రతిదీ కూడాను. సో మరి చూసుకుంటే ఫస్ట్ క్వశ్చన్ కానీ మనం మ్యాథ్స్లో చూస్తేనన్నా చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే తగ్గిస్తానండి, డైరెక్షన్స్ అని చెప్పేసి ఇచ్చాడు. 1 to 5 questions అనేవి మనకి వస్తున్నాయి ఈ డైరెక్షన్స్ నుంచి, I mean ఈ ఫస్ట్ ఫిగర్ నుంచి. The following bar chart shows the marks obtained by Ajay in different subjects. ఇక్కడ ఈ బార్ గ్రాఫ్ ఏం చెప్తుందంటే అజయ్కి వచ్చినటువంటి మార్క్స్ గురించి చెప్తుంది, ఓకేనా? స్టడీ the chart, ఈ చార్ట్ను బాగా చదివి ఆన్సర్ the questions, క్వశ్చన్స్కి ఆన్సర్ చేయండి అన్నాడు. సో ఒకసారి మరి ఈ చార్ట్ని స్టడీ చేద్దాం, మీకు అందరికీ కనిపించాలనే ఉద్దేశంతో కొద్ది పెద్దది చేస్తున్నాను, తర్వాత మరలా తగ్గించుకుంటాను, ఓకేనా? సో మరి ఇక్కడ చూడండి ఒకసారి చూసుకుంటే అజయ్కి వచ్చినటువంటి మార్క్స్నేమో why axis పైన, సబ్జెక్ట్స్నేమో ఎక్స్ యాక్సిస్ పైన రాసుకున్నాం. ఏంటమ్మా, మార్క్స్నేమో వై యాక్సిస్కి ఇచ్చాము, సబ్జెక్ట్స్నేమో ఎక్స్ యాక్సిస్కి ఇచ్చాము. First of all English 70 marks వచ్చేది, క్లియర్గా వాడే ఇస్తాడు. ఒకసారి లైన్ మనం డ్రా చేసుకోవాల్సిన అవసరం వచ్చేది అనమాట. నెక్స్ట్ మ్యాథ్స్లో అవుట్ ఆఫ్, వెరీ గుడ్, మన సబ్జెక్ట్ కదా. సైన్స్లో 80 మార్క్స్, హిందీలో 60 మార్క్స్, సోషల్లో 70 మార్క్స్. ఈ విధంగా తనకి మార్క్స్ వచ్చాయి. ఇది చూసుకుంటే చాలు, అయిపోయింది ఆన్సర్స్. ఈ గ్రాఫ్ను రీడ్ చేయడం వస్తే నీకు క్వశ్చన్స్ వచ్చేసినట్టే, అర్థమైందా? ఎస్, మరి క్వశ్చన్స్ ఏంటో చూద్దాం, తగ్గిద్దామా? Yes, look at the first question కానీ మనం చూసుకుంటే, ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ చూద్దామా? చూడండి ఒకసారి. In which subject did he get same marks as in social science? So సోషల్లోని ఇంకొక సబ్జెక్ట్లో ఒకేలాగా మార్క్స్ వచ్చాయి, ఆ సబ్జెక్ట్ ఏమిటి అని చెప్పేసి క్వశ్చన్ అనమాట.
In which subject did he get the same marks as in social science? Social సైన్స్లో ఎన్ని మార్క్స్ వచ్చాయో వేరే సబ్జెక్ట్లో కూడా ఎన్ని మార్క్స్ వచ్చాయంట. ఆ క్వశ్చన్ ఏంటి, I mean ఆ సబ్జెక్ట్ ఏంటో ఒకసారి చూద్దాం. సోషల్ సైన్స్ వేరే సబ్జెక్ట్ రెండు ఒకేలాగా వచ్చాయి. సోషల్ సైన్స్ ఎన్ని వచ్చాయి? 70 వచ్చాయి. సో అలానే 70 వచ్చినటువంటి సబ్జెక్ట్ ఎవరున్నారండి మనకి? ఇంకొకటి ఇంగ్లీష్ ఉంది. సో ఇంగ్లీష్ అనేది మన ఆన్సర్. క్వశ్చన్ రీడింగ్ ఏనా, అందులో ఏమీ కష్టమైనటువంటి ఇదేమీ లేదు, అర్థమైందా? So question reading is the most important thing. <clears throat> The difference between the marks obtained in science and Hindi. సైన్స్కి హిందీకి మధ్య డిఫరెన్స్ ఎంత? సైన్స్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి? 80 మార్క్స్ వచ్చాయి. ఇక్కడ రాస్తున్నాను 80 మార్క్స్ వచ్చాయి. హిందీలో ఎన్ని వచ్చాయి? 60 వచ్చాయి. కాబట్టి డిఫరెన్స్ అంటే ఏం చేయాలి? సబ్ట్రాక్షన్ చేయాలి. 80లో 60 పోతే 20. సో 20 మార్క్స్ అనేవి తనకు వచ్చినవి అవుతాయి అన్నమాట. డిఫరెన్స్ అనేది అవుతుంది మనకు ఆన్సర్. ఓకేనా? థర్డ్ క్వశ్చన్ చూడండి. The ratio of the highest and lowest marks obtained by the Ajay. Ratio find out చేయమన్నాడు. ఎవరికి? హైయెస్ట్ మార్క్స్కి లోయెస్ట్ మార్క్స్కి. హైయెస్ట్ అంటే ఎక్కువ వచ్చిన మార్క్స్కి తక్కువ వచ్చిన మార్క్స్కి రేషియో. మరి ఇందులో హైయెస్ట్ ఎంత? మ్యాథ్స్ 100 అని చదువుకున్నాం కదా. లోయెస్ట్ ఎవరు? హిందీ 60. సో 100:60, 100:60. బోర్డు వైపు చూడండి ఎలా చేస్తాను. 100:60, 100:60. సార్ 100:60 ఆప్షన్స్లో లేదు కదా సార్. 100:6 60 ఉండదు, సింప్లెస్ట్ ఫామ్ ఉంటుంది. 0 0 క్యాన్సిల్, రెండు కూడా 2 టేబుల్లో పోతాయి. 2 5 జారు, 2 3 జారు. సో 5:3 మన ఆన్సర్. ఏంటమ్మా? 5:3. ఓకేనా? నెక్స్ట్ వన్ చూడండి. The sum of the marks obtained in all the subjects. అయితే అన్ని మార్కులో కలిపి వచ్చినటువంటి మార్క్స్ అన్ని సమ్ ఎంత? సమ్ అంటే కలపాలి, ఎడిషన్ చేయాలి. అన్ని మార్క్స్ కలిపి ఎంత? ఓకేనా? సో చూద్దాం. ఇక్కడ క్వశ్చన్ ఒక దగ్గర అయిపోయింది కదా. సో అన్ని మార్క్స్ వచ్చినటువంటి అన్ని సబ్జెక్టులు వచ్చినటువంటి మార్క్స్ కలుపుకుందాం. 70, నెక్స్ట్ ఏమో 100, నెక్స్ట్ 80, 60, 70 అండి. ఇవన్నీ కలపండి. ఇక్కడ 0, ఓకేనా? ఇక్కడ 21, 28, ఇక్కడేమో 38, 380 మార్క్స్ వచ్చాయి తనకి. ఓకేనా? సరిపోయింది కదా. 5 సబ్జెక్ట్సే కదా, 1 2 3 4 5. సో ఒక్కో దాంట్లో వచ్చినటువంటి మార్క్స్ అన్నీ కూడా రాసేసి కలిపేసుకున్నాం. సో ఆన్సర్ ఏమవుతుందన్నా 380 అనమాట. టోటల్ ఎంతన్నా 380 అనమాట. టోటల్ 380 అవుతుంది అనమాట. సో బి అనేది మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా? Next the average marks, average అడిగాడు ఈసారి. So by him all the subjects is. మరి యావరేజ్ అంటే ఏం చేయాలి? Sum of all numbers by number of numbers, లేదా sum of all marks by number of subjects. అలా చేసుకుంటే మనకి యావరేజ్ వస్తుందండి, సరాసరి అంటాం తెలుగులో. ఓకేనా? మరి మార్క్స్ అన్నీ కలిపితే ఎంత వచ్చింది మనకి? ఇప్పుడే చేసాం కదా, 380 వచ్చింది. ఎన్ని సబ్జెక్ట్స్ నాన్న బై చేస్తే 5. ఓకేనా? 5 టేబుల్లో 5 7 జా 35, ఇంకా క్యాన్సిల్ అయిపోతే 3 మిగులుతుంది కదా. 38లో 35 క్యాన్సిల్ 3 మిగిలింది అంటే 39. 5 టేబుల్లో 35 6 జార్. సో యావరేజ్ మార్క్స్ ఎన్నన్నా 76. యావరేజ్ మార్క్స్ ఎన్నమ్మా 76. ఓకేనా? సో ఇది ఫస్ట్ బార్ గ్రాఫ్ నుంచి ఇచ్చినటువంటి క్వశ్చన్స్. సో నవోదయ ఎగ్జామ్లో అయితే ఒక బార్ గ్రాఫ్కి ఒక క్వశ్చన్ ఇస్తాడు, సైనిక్ స్కూల్కి అయితే 2-3 క్వశ్చన్లు ఒక్కొక్కసారి అడుగుతూ ఉంటాడు, జాగ్రత్తగా చేసుకోండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ చూడండి, ఇక్కడ 6 to 10 questions మరొక బార్ గ్రాఫ్ ఇచ్చేసి దీంట్లో మరొక 5 క్వశ్చన్స్ ఇచ్చాడు. Question number 6 to 10. The following graph represent the activities take up by grade 5 students in the particular school. ఒక స్కూల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ కొన్ని పర్టికులర్గా యాక్టివిటీస్ చేశారు, అవి ఎలా చేశారని చెప్పాడండి. Activity, number of students. Debate చేసిన వాళ్ళు 15 మెంబర్స్. డిబేట్ అంటే మాట్లాడడం, మీకు తెలుసు కదా విషయం. నెక్స్ట్ థియేటర్ చేసిన వాళ్ళు 12 మెంబర్స్, అంటే నాటకం లాంటిది ఏదో చేసిన వాళ్ళు. స్విమ్మింగ్ చేసిన వాళ్ళు 22 members. Dance 18 members, painting 16 members అనమాట. ఇది డేటా. ఇక్కడేమో యాక్టివిటీ, ఇక్కడ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఇచ్చాడు. సో డిబేట్ చేసిన వాళ్ళు 15 మెంబర్స్, 15 మంది. థియేటర్ చేసిన వాళ్ళు 12 members, swimming 22 members, dance 18 members, painting ఏమో 16 మెంబర్స్. మరి ఫస్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. Study the bar graph and answer the following question. Study the graph and answer the questions అని చెప్పేసి ఇచ్చాడు. First question, how many students choose dance? Dance ఎంతమంది చూజ్ చేసుకున్నారు? డ్యాన్స్ 18 మెంబర్స్. ఏమైనా కష్టంగా ఉందా? ఏమీ లేదు క్వశ్చన్లో, ఈజీ క్వశ్చన్స్. అర్థమైందా? మరి సెకండ్ క్వశ్చన్కి వెళ్దాం చూడండి. How many students were in the two least popular activities? అంటే లీస్ట్గా పార్టిసిపేట్ చేసినటువంటి 2 తీసుకోమన్నాడు. అంటే ఏమైనా 2 యాక్టివిటీలు తీసుకోమన్నాడు. లీస్ట్ ఎందులో ఉన్నారు? ఇక్కడ 12 ఉన్నారు, ఇక్కడేమో 15 ఉన్నారు. ఈ రెండు కలిపేస్తే 27 అవుతుంది అనమాట. 27 అవుతుంది. లీస్ట్గా ఉన్నటువంటి 2 యాక్టివిటీస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ని కలపండి అన్నాడు. సో ఎంతమంది అయ్యారు? 27 మెంబర్స్ అయ్యారు. సింపుల్గా ఉందా లేదా? Okay, next question, eighth question అండి. What is the total number of students in grade 5? Grade 5లో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారంటే మనం వీళ్ళందరినీ కలిపిస్తే చాలు మనం. సో ఎంతమంది అవుతారు చూడండి ఒకసారి. 15, ఇది ఒక 12, 15 12 కదా, 15 + 12, 15 12 22 18 16 కలిపేస్తున్నాను ఇంకెందుకు, ఓకేనా? సో 5 + 2 7, 7 + 2 9, 9 + 8 7 19 17, ఓకేనా? 17 + 6 23, 2 + 1 3 4 6 7 8, 83 మెంబర్స్ ఉన్నారనమాట. టోటల్గా మనకి ఎంతమంది ఉన్నారండి? 83 మెంబర్స్ ఉన్నారు. సో 83 మెంబర్స్ ఆ క్లాస్లో ఉన్నారనమాట. ఓకేనా? సో 83 అనేది మన ఆన్సర్ అవుతుంది. సో మన కొద్దిగా మరి గ్రాఫ్ పైన ఉండిపోయింది కాబట్టి మనం ఒక్కోసారి పైనకి కిందకి మనం రొటేట్ చేసుకోవాల్సిన అవసరం అనేది వస్తుంది. Next, how many more students choose swimming as compare to the debate? అంటే డిబేట్ కంటే స్విమ్మింగ్లో ఎంతమంది ఎక్కువ పార్టిసిపేట్ చేశారు కంపేరింగ్ టు the debate. డిబేట్తో compare చేసుకుని స్విమ్మింగ్కి వెళ్ళాలి. సో డిబేటు అదేవిధంగా స్విమ్మింగ్ చూద్దాం. డిబేట్లో ఎంతమంది ఉన్నారమ్మా? డిబేట్లో 15 మెంబర్స్ ఉన్నారు. స్విమ్మింగ్లో ఎంతమంది ఉన్నారు? 22 మెంబర్స్ ఉన్నారు. మరి ఎంతమంది ఎక్కువ ఉన్నట్టు? 22లో 15 తీసేయాలి. 22లో 15 తీసేస్తే 7 మెంబర్స్. ఆన్సర్ ఏమవుతుంది? 7 మెంబర్స్. చూద్దాము మరి ఆన్సర్.
Yes, 7 members. D అనేది మన ఆన్సర్ అవుతుంది. డి అనేది మన ఆన్సర్ అవుతుంది. Next, the number of students who choose painting is dash more than number of students who choose the theatre. Same క్వశ్చనే, ఇక్కడ పెయింటింగు థియేటర్ అని అన్నాడు. అంటే పెయింటింగ్ అనేది ఎంతమంది ఎక్కువగా చూజ్ చేసుకున్నారు, థియేటర్ కంటే ఎంతమంది ఎక్కువగా చూజ్ చేసుకున్నారు. మరి పెయింటింగ్ చూసిన వాళ్ళు చూద్దామా? పెయింటింగ్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ? పెయింటింగ్ ఏమో 16 మెంబర్స్ ఉన్నారు. థియేటర్ చూజ్ చేసుకున్న వాళ్ళేమో 12 మెంబర్స్ ఉన్నారు. అంటే ఎంతమంది ఎక్కువగా ఉన్నారు? 4 మెంబర్స్ ఎక్కువగా ఉన్నారు. ఈజీ క్వశ్చన్స్, ఏం చేయాల్సిన లేదు, ఉత్తినే మీకు మార్క్స్ ఇచ్చేసినట్టు అనమాట. ఎంతమంది ఉన్నారు ఎక్కువగా? 4 మెంబర్స్ ఉన్నారనమాట. సో ఎంతమంది ఎక్కువగా ఉన్నారమ్మా? 4 మెంబర్స్ ఎక్కువగా ఉన్నారు. సో ఇది మనకి మ్యాథ్స్లో వచ్చినటువంటి క్వశ్చన్స్. రెండు బార్ గ్రాఫులు తీసుకొని కొన్ని క్వశ్చన్స్ సాల్వ్ చేసుకున్నాం. సో మరి నెక్స్ట్ MENTAL ABILITY check చేసుకుందాం. సో మెంటల్ ఎబిలిటీలో మిర్రర్ ఇమేజెస్ అనేవి మనకి ఇక్కడ వస్తాయండి. మిర్రర్ ఇమేజెస్ వస్తాయి, కొద్దిగా పెద్ద చేసుకుందాం మీకు అందరికీ కనబడే విధంగా. ఓకేనా? ఎస్, చూడండి, ఈ ఇమేజ్ యొక్క మిర్రర్ ఇమేజ్ ఎవరవుతారు సార్? ఈ మిర్రర్ ఇమేజ్ ఎవరవుతారు? ఓకేనా? దీని మిర్రర్ ఇమేజ్ ఎవరవుతారో చూడండి. ఈ కుంకుమ లాంటిది ఏదైతే ఉందో అది రివర్స్లో రావాలి. ఇది సేమ్ వచ్చింది కదా, ఎలిమినేషన్. ఇది అవ్వచ్చు, ఇది అవ్వచ్చు, ఇది ఎలిమినేషన్, అవునా కాదా? సో ఇదిగోండి, ఈ కుంకుమలా వచ్చింది కదా. తర్వాత ఈ లైన్ డ్రా చేసి, ఓకేనా, ఈ లైన్ అటువైపు ఉంటుంటే ఇటువైపు రావాలి ఇలా. సో ఇది ఎలిమినేషన్, సేమ్ లైన్ ఉంది, సేమ్ లైన్ రాకూడదు కదా, రివర్స్లో రావాలి, ఇది ఎలిమినేషన్. అంటే మిగిలింది ఎవరు? SC answer. So ఈ టూ సర్కిల్స్ కిందన వస్తాయి, ఈ సర్కిల్ ఎక్కడ వస్తుంది? సో ఆన్సర్ ఏమవుతుంది? సి. ఓకేనా? 11th one C. Is it clear? Yes. Next one 12th వన్కి వెళ్ళిపోదాం. చూడండి 12th one ఎలా ఇచ్చారో, వై వై అని చెప్పేసి మనకి ఇంగ్లీష్ ఆల్ఫాబెట్ ఇచ్చాడు. ఓకేనా? ఒక వర్డ్ ఇచ్చేసి వై అని ఇచ్చాడు. మరి దీని మిర్రర్ ఇమేజ్ ఎలా వస్తుంది? వై హెచ్ డబ్ల్యూ, సేమే, ఇవన్నీ కూడా సేమే వస్తాయి శ్రీధర్ సార్, ఇవన్నీ కూడా సేమే వస్తాయి. ఎలా వస్తాయి చూడండి, Y H W. So answer ఏమవుతుంది? సి. ఆన్సర్ ఏమవుతుంది? సి అవుతుంది అనమాట. నెక్స్ట్ 13 వన్కి వెళ్దాం. 13 వన్ కానీ మనం చూసుకుంటే, ఎస్ 13 వన్ చూడండి, యారో సింబల్స్ అనేవి మనకి ఇవ్వడం జరిగింది నాన్న. యారో సింబల్స్ చూడండి, ఇది మనకి ఇది లెఫ్ట్ ఇది రైట్ అనుకుంటే ఇటువైపు రైట్ ఇది అవుతుంది, లెఫ్ట్ ఇది అవుతుంది. ఆ యారో క్రిందకి రావాలి ఈ విధంగా. ఓకేనా? తర్వాత రైట్ వైపు ఉన్న యారో రైట్ వైపే ఉండాలి పైకి, ఇదేమో క్రింద వైపుకి యారో రావాలి. ఇక్కడ ఇంటూ సింబల్ ఇంటూ సింబల్ లానే రావాలి. ఫస్ట్ వన్ ఇంటూ సింబల్ అనేది క్రిందకు వచ్చింది కాదు, ఎలిమినేషను. సో ఇది అవుతుందా? ఇదేమో సేమ్ యారోస్ వస్తాయి, సెకండ్ యారోస్ సేమ్ వస్తుంది, ఇది elimination. Third one yes, third one అయ్యే అవకాశం ఉంది, ఎందుకంటే ఫోర్త్ వన్లో మనకి ఇంటూ సింబల్ అనేది క్రిందన ఇచ్చేసాడు, పైన ఇవ్వాలి. ఓకేనా? సో ఆన్సర్ ఏమవుతుందంటే 13కి సి అవుతుంది. Is it clear? Now goes to 14th one, 14వ దానికి వెళ్ళిపోదాం.
6 3 4, 6 3 4. సో మనకు ఆన్సర్ ఎలా వస్తుంది? 4 3 6లా రావాలి. 4 3 6 ఈ విధంగా కనబడాలి. 4తో స్టార్ట్ అయిందా? 6తో స్టార్ట్ అయింది, 4తో స్టార్ట్ అయింది, 3తో స్టార్ట్ అయింది, 6. Yes, right answer. 4 3 3లా వచ్చేసింది, రాంగ్, ఎలిమినేషన్. 6తో స్టార్ట్ అవ్వకూడదు. ఓకేనా? సో ఇక్కడ రైట్ ఏదైతే ఉందో అప్పుడు లెఫ్ట్ అవుతుంది ఇక్కడ, అంటే ఇది లెఫ్ట్ లాగా రావాలన్నమాట, చూసుకుంటూ వెళ్ళాలి మనం. నెక్స్ట్ 14B. Next 15 చూద్దాం. 15 చూడండి. 15 కానీ మనం చూసుకుంటే ఇక్కడ ఒక హ్యూమన్ థింగ్ ఇచ్చాడు. ఓకేనా? సో హ్యూమన్ థింగ్కి మనకి వీడికి ఒకవైపు హ్యాండ్ ఇలా ఇచ్చాడు కదా, సేమ్ ఇటువైపు ఆ హ్యాండ్ రావాలి ఇలా. సో అలా ఉందా? వీడికి కాదు, వీళ్ళ ముగ్గురికి ఉంది. సెకండ్ హ్యాండ్ ఆపోజిట్లో ఉండాలి. ఓకేనా? సెకండ్ హ్యాండ్ ఆపోజిట్లో ఉండాలి. సో లెగ్స్ అటు ఒకటి ఇటు ఒకటి ఉంది, ఇక్కడ కూడా అలానే వస్తాయి, అటు ఒకటి ఇటు ఒకటి. సో అటు ఒకటి ఇటు ఒకటి లెగ్స్ ఎక్కడ ఉన్నాయి? బి దగ్గర ఉంది. ఒకటి రైట్ ఉంటే ఒకటి లెఫ్ట్ ఉంది లెగ్స్. ఓకేనా? So B is our answer అనమాట. బి అనేది మన ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ 16 అమ్మ. 16 కానీ మనం చూసుకుంటే LE 4 5 అన్నాడు. మనకి మిర్రర్లో ఎలా కనిపిస్తుంది? 5 4 ELగా కనిపించాలి, కానీ 5 5 లాగా వస్తుందా? ఇలా రావాలి. 5 4 EL, 5 4 EL. 5 reverse అయిపోయింది, ఇక్కడ 5 5 లా వచ్చేసింది, ఇక్కడ 5 5 లా వచ్చింది. 5ని పట్టుకుంటే అయిపోయింది ఆన్సర్. ఓకేనా? 5 అనేది మిర్రర్లో ఈ విధంగా కనిపిస్తుంది, గుర్తుంచుకోండి. 1 1 1 ఇలా ఇస్తే ఈ విధంగా ఇటువైపు రాయాలి. 2 3, ఓకేనా, 4 5 6 7 8 9, ఓకేనా, 0. సో ఇవి జాగ్రత్తగా చూసుకోండి మిర్రర్లో. నెక్స్ట్ 17 క్వశ్చన్కి వెళ్ళిపోదాం నాన్న. 17 చూడండి రా ఎలా ఉందో. వెర్బల్, వెర్బల్ అని వచ్చింది వర్డ్. వెర్బల్ VERBEL, verbal పక్కన ఇక్కడ మిర్రర్ వచ్చింది కాబట్టి మనం ఎక్కడితో స్టార్ట్ అవ్వాలి? ఎల్తో స్టార్ట్ అవ్వాలి. Mirror L, L A B R E V, ఇది మనకు ఆన్సర్. ఎల్ ఎల్లా ఉంది, ఎలిమినేషన్ ఎల్ ఎల్లాగా వచ్చింది, ఆర్తో స్టార్ట్ అయింది ఎలిమినేషన్. సో ఆన్సర్ అనేది డి అవుతుంది. నెక్స్ట్ 18 కానీ మనం చూసుకుంటే 18 మనం అబ్జర్వ్ చేయండి, ట్రయాంగిల్ ఇచ్చాడు, ఇటువైపు ఏమో మరొక లైన్ డ్రా చేశాడు, కాబట్టి సేమ్ ట్రయాంగిల్ ఫస్ట్ ఇటువైపు రావాలి, లెఫ్ట్ వైపు. ఓకేనా? సేమ్ ఇలానే రావాలి, ట్రయాంగిల్ ట్రయాంగిల్ లాగా వస్తుంది, మిగతావన్నీ అలానే వస్తుంది కాబట్టి మిర్రర్లో కాబట్టి రివర్స్లో రావాలి. సో ఫస్ట్ వన్ అవుతుంది ఆన్సరు. మరి లాస్ట్ వన్ కానీ మనం చెక్ చేస్తే ఇక్కడ సర్కిల్ ఇచ్చాడు, సర్కిల్ కాదు కదా మనది. ఒక ఇక్కడికి ఇచ్చేసరికి వి షేప్ రివర్స్లో ఇచ్చాడు కాబట్టి అది కూడా కాదు. బి అలానూ కాదు, సేమ్ ఫిగర్. ఓకేనా? సో ఆన్సర్ ఏమవుతుందంటే 18కి ఏ అవుతుంది. నెక్స్ట్ 19 చూద్దాం. నెక్స్ట్ 19 కానీ మనం చూసుకుంటే 19 20 19. ఓకేనా? సో 19 మనం చూసుకుంటే చూడండి ఎలా కనిపిస్తుందో. సో ఈ లైన్ ఏదైతే ఉందో అది ఈ విధంగా రావాలి. ఓకేనా? యారో సింబల్ పైనుంచి క్రిందకి, ఇదేమో క్రింద నుంచి పైకి. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ 2 లైన్స్ కూడా ఈ విధంగా క్రిందకే ఉండాలి. సో ఫస్ట్ వన్ కాదు, పైకి ఉన్నాయి. ఇది ఉన్నది కానీ యారోస్ మారిపోయాయి, డిఫరెంట్గా ఉన్నాయి. ఓకేనా? ఇక్కడ కూడా యారో సేమ్ లైన్ వస్తుంది కాదు. So D is our answer. So 19 ఎవరు అవుతారండి? డి అవుతుంది. 19 ఎవరు అవుతారమ్మా? డి అవుతుంది. నెక్స్ట్ 20 చూద్దాం. 20 ట్రయాంగిల్ ట్రయాంగిల్ లాగే వస్తుంది. ఇటువైపు ఉన్నటువంటి లెఫ్ట్ వైపు ఉన్నది రైట్ వైపుకి వెళ్ళిపోతుంది. ఓకేనా? సో చూడండి ఇక్కడ డ్రా చేస్తాం దీని యొక్క మిర్రర్ ఇమేజెస్. ఓకేనా? సర్కిల్ ఇక్కడ వస్తుంది, లోపల వైపే షేడింగ్ ఉంటుంది, లోపల వైపు షేడింగ్ ఉంది, లోపల వైపు షేడింగ్ ఉంది, ఇది అవుట్ సైడ్ ఉంది షేడింగ్, రెండు ఎలిమినేషన్. మిర్రర్లో చూసినందు మనం బయటకు వెళ్ళిపోతుంది కదా షేడింగ్. లోపల ఉన్నటువంటి ట్రయాంగిల్ ట్రయాంగిల్ లాగే ఉండాలి, యారో సింబల్ యారో సింబల్ లాగే ఉండాలి. రివర్స్లో ట్రయాంగిల్ యారో యారో కిందకు వస్తుందండి, ఇది ఎలిమినేషన్. సో 20A అనేది అవుతుంది అనమాట. ఓకేనా? సో 19D 20A ఇవి మనకి మెంటల్ ఎబిలిటీలో వచ్చినటువంటి క్వశ్చన్స్. మ్యాథ్స్ కంప్లీట్ అయిపోయింది, మెంటల్ ఎబిలిటీ అయిపోయింది. రీజనింగ్ మరొక వీడియోలో డిస్కస్ చేద్దాం, నోట్ చేసుకోండి.